Bollywood star hero Salman Khan హత్య చేసేందుకు లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ భారీ ప్లాన్ చేసినట్టు గతంలోనే వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. ఇక Bollywood వర్గాల్లో ఈ వ్యవహారం ఒకప్పుడు హాట్ టాపిక్ కూడా అయింది. గత కొన్ని నెలలుగా లారెన్స్ బిష్ణోయ్ ముఠా సభ్యులు Salman khan కదలికలపైన నిఘా పెట్టినట్లు, అందులో భాగంగానే ఆయన పైన మరోసారి కుట్ర చేసినట్టు చర్చ జరిగింది. అయితే తాజాగా Salman khan హత్యకు కుట్ర చేసిన ఐదుగురి నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు chargesheet దాఖలు చేశారు. ఈ chargesheet లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నావీ Mumbai పోలీసుల ప్రకారం దాఖలు చేసిన chargesheet ప్రకారం ఈ ఐదుగురికి బిష్ణోయ్ గ్యాంగ్తో సంబంధాలున్నాయని వెల్లడించారు. వీరు Salman khan చంపేందుకు 25 లక్షల రూపాయల సుఫారీకి ఒప్పుకున్నారు. ఇక Salman khan కదలికలపైన ఫోకస్ పెట్టిన బిష్ణోయ్ గ్యాంగ్ ఆయన కారును చుట్టుముట్టి కాల్పులు జరపాలని, ఆయనను అంతమొందించాలని ప్లాన్ చేసింది. దీనికోసం పాకిస్తాన్ నుంచి ఏకంగా AK-47, AK-92, M16 rifles, Turkish తయారు చేసిన జిగానా పిస్టల్తో సహా పాకిస్తాన్ నుండి అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేసినట్లుగా chargesheet లో పేర్కొన్నారు. ఇక Salman khan చంపడం కోసం ఉత్తర అమెరికా నుండి ఒక బాలుడిని సైతం తీసుకొచ్చినట్టు, అతను ఆ బాలుడు అంతా ప్లానింగ్ పూర్తి చేసి బిష్నోయ్ ఆదేశాల కోసం ఎదురు చూసినట్లుగా వెల్లడించారు. Salman khan కదలికలపైన గుర్తించడానికి బిష్నోయ్ గ్యాంగ్ ఏకంగా 60 నుండి 70 మందిని రంగంలోకి దించారని పేర్కొన్నారు. Mumbai లోని బాద్రాలో ఉన్న Salman khan ఇంటి వద్ద, పన్వేల్లోని ఆయన ఫామ్ హౌస్ వద్ద, షూటింగ్ సెట్స్ వద్ద కూడా హీరో కదలికలపైన ఎప్పటికప్పుడు గమనించారని పేర్కొన్నారు. రాజస్థాన్లోని కృష్ణా జింకల వెంటాడి చంపిన కేసులో Salman khan పేరు బయటికి వచ్చినప్పటి నుంచి బిష్నోయ్ గ్యాంగ్ ఆయనను టార్గెట్ చేసింది. ఈ క్రమంలోనే ఆయనను చంపేందుకు పాకిస్తాన్కు చెందిన ఒక ఆయుధాల సప్లయర్ నుంచి ఏకంగా AK-47, M16, AK-92 high calibre తెప్పించినట్టు chargesheet లో పేర్కొన్నారు.